Good evening founders, అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ మెంబర్లకి, ప్రతి ఒక్కరికి very very good evening my dear founders. మనకి ఇప్పుడే దాదాపు రెండున్నర మూడు ఆ టైంలో మనకి చాంపియన్స్ ఒక కీలకమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఒక మైగ్రేషన్ వర్క్ అనేది దాని గురించి క్లియర్గా చెప్పడం అయితే జరిగింది my dear founders. ఎందుకంటే ఇది చాలా కీలకమైన కాలం. డేటా మైగ్రేషన్ ఇప్పుడు జరుగుతోంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ శాతం సొంత స్విచ్ కంపెనీ స్వీకరించడానికి, మొత్తం డేటాను భద్రపరచడానికి గంట డిమాండ్ డేటా మైగ్రేషన్ తర్వాత మేము సాస్ యొక్క గోల్డెన్ గూస్ పేజ్కి మారబోతున్నాం. ఇక్కడ మేము బలమైన ఆర్థిక పురోగతిని చూడవచ్చు. అదేవిధంగా ఆర్థిక నమూనాలతో టెక్నీషియన్ షిఫ్ట్లను నావిగేట్ చేయవచ్చు. ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మారనుంది. ప్రతి వ్యవస్థాపకుడు ఇక్కడ ఒక మైలురాయి విజయాన్ని పొందబోతున్నారు. స్పెషలానరీ స్పెండింగ్ క్యాపిటలేటెడ్ మూమెంట్ అనేది రాబోతుందని ఇక్కడ క్లియర్గా ఒక ముఖ్యమైన టాపిక్ అనేది చెప్పడం అయితే జరిగింది my dear founders. అదేవిధంగా ఇంటర్నెట్ ఉనికిలో ఉన్నంత వరకు లెక్కించలేని తరం కోసం ఇది జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన వ్యాపారం. ఈ దీని పేరు onpassive. మీరు ఒక కంపెనీలో చక్రవర్తి, అదేవిధంగా రారాజు కాబోతున్న కొత్త క్లీన్ ఆచరణీయ నిజమైన స్మార్ట్ ఇంటర్నెట్ యొక్క కొన్ని సామ్రాజ్యాలను సృష్టిస్తుంది. onpassive అనేది ఇన్నోవేషన్ యొక్క ఏడు తరాలకు నిజంగా మార్గదర్శకుడు, నిరంతరం అంతరాయం యొక్క యుగం. ఇది ప్రతి ఒక్క ఫౌండర్కి, కస్టమర్కి. onpassive అనేది web three point zero internet ద్వారా గరిష్ట వ్యాపార ప్రభావం కోసం seventh way of computing innovation సెమినింగ్ చేస్తుంది. సీన్ అనేది ఇక్కడ ఒక మారబోతుంది. ఆ ఒక్క క్షణం రానే అయితే వచ్చింది. చూస్తూ ఉండండి. అదేవిధంగా ప్రతి ఒక్క క్షణాన్ని ఆస్వాదించండి. The great C E O Ash Mufareh అద్భుత సృష్టి. ప్రతి ఒక్క ఫౌండర్ మీ యొక్క జీవితం మీ యొక్క క్యాన్వాస్, అదేవిధంగా మీరు ఒక కళాఖండం. మీరు ఎప్పుడైనా పని చేయగలిగే గొప్ప ప్రాజెక్టు. మీకు కావాల్సినంత సమయం తీసుకోండి. మీరు గ్లోబల్ టీముతో కలిసి మాస్టర్ పీస్ని సృష్టిస్తున్నారు. ఇది విశ్వంలోనే అతి పెద్ద అయిన ఒక గ్రేట్ అద్భుతం లాంటిది. ఈ యొక్క ఇంటర్నెట్ విశ్వాసాన్ని సృష్టిస్తుంది ఈ యొక్క onpassive company. అదేవిధంగా ఇది సెలబ్రిటీ వ్యాపారం, మీరు తర్వాత గ్లోబల్ బిజినెస్ టైకూన్, అదేవిధంగా ఇంటర్నెట్ ఛాంపియన్గా మారబోతున్నారు. మీరు ఇంటర్నెట్లో రాక్ చేయబోతున్నారు. విజయాన్ని, వైభవాన్ని తాకేందుకు సిద్ధంగా ఉండండి అని ఈ యొక్క ఛాంపియన్స్లో మంచి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. దీంట్లో కూడా మన ఫౌండర్కి కావాల్సిన క్వశ్చన్స్ వాళ్ళు చేయడం అయితే జరిగింది. అసలు onpassive మైగ్రేషన్ అంటే ఏమిటి, ఈ యొక్క మైగ్రేషన్ వర్క్ అనేది ఎలా ఉంటుంది, అసలు ఏంటి ఈ యొక్క మైగ్రేషన్ అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. కాకపోతే మన ఒక ఛాంపియన్స్ అంటే గ్రేట్ లీడర్స్ అనేవాళ్ళు ఒక ముఖ్యమైన అప్డేట్స్ చెప్ప చెప్పారు కాబట్టి వాటిని మీకు చెప్పడం అయితే నా బాధ్యత. onpassive మైగ్రేషన్ అనేది ఇప్పటికే ఉన్న ఓ ఫౌండర్స్ ఖాతాలను కొత్త onpassive ఓఎస్ పర్యావరణ వ్యవస్థను తరలించే ప్రక్రియను సూచిస్తుంది ఈ యొక్క మైగ్రేషన్ అనే వర్క్. అసలు మైగ్రేషన్ చేయడానికి వినియోగదారులు కొత్త onpassive ఖాతా కోసం నమోదైతే చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఆన్ ప్యాసివ్లో కొత్తగా జాయిన్ అయిన కస్టమర్స్ మొదటి పేరు, చివరి పేరు, అదేవిధంగా ప్రత్యామ్నాయ ఈమెయిల్ చిరునామా ముందుగా అనేది అందించబడుతుంది ఈ యొక్క మైగ్రేషన్ వర్క్. అదేవిధంగా పోస్ట్ మైగ్రేషన్ వర్క్ అంటే వలస అంటే ఎవరైతే ప్యాకేజెస్ బై చేసి ఎవరైతే వాళ్ళ యొక్క అకౌంట్ని యాక్టివ్గా ఉంచుకున్నారో వాళ్ళు అనేది మైగ్రేషన్ వర్క్కి వలస వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ మిగతా ఫౌండర్స్ ప్యాకేజీ బై చేయలేని వాళ్ళు వాళ్ళు వలస వెళ్ళే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే వాళ్ళ ప్రస్తుతానికి మైగ్రేషన్ వర్క్ జరిగినా వాళ్ళ ఒక వెబ్సైట్స్, అదేవిధంగా వాళ్ళ యొక్క క్రెడిట్స్ అనేవి వాళ్ళకి కనిపిస్తాయి, కానీ అవి తీసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఉండవు. ఎందుకంటే మైగ్రేషన్ వర్క్ అనేది ఎవరైతే యాక్టివ్ ఫౌండర్గా ఉంటారో వాళ్ళకి మాత్రం విత్డ్రాస్ తీసుకునే విధంగా ఈ యొక్క మైగ్రేషన్ ప్రాసెస్ అనేది ఉండబోతుంది. అదేవిధంగా వలస వచ్చిన వినియోగదారులు onpassive ఓఎస్ పర్యావరణ వ్యవస్థలో కొత్త ఫీచర్లను, అదేవిధంగా కొత్త మెరుగుదల యాక్సెస్ను పొందవచ్చు, అదేవిధంగా చేయవచ్చు. అంటే ఎలాంటి యాక్సెస్ అంటే అది ఈ యొక్క ఓ కాయిన్స్ని ఉపయోగించి ఒక డెబిట్ కార్డ్స్ ద్వారా మార్కెటింగ్లో ఉన్న ఎలాంటి వస్తువునైనా వాటిని కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా ఆ ఒక్క కొనుగోలును మనం ఆర్డర్గా తీసుకోవచ్చు. ఇదే విధంగా కంపెనీ యొక్క నేపథ్యంలో onpassive అనేది ఏఐ ఆధారిత మార్కెటింగ్, అదేవిధంగా సిఆర్ఎం అంతర్జాతీయ వ్యాపారం ఇలాంటి సాఫ్ట్వేర్ త్రీను అభివృద్ధి చేసే దుబాయ్లో ఉన్న ఒక సాంకేతిక సంస్థ. ఎందుకంటే ఇది ఇటీవల కొత్త కొత్త పరిణామాలు అనేవి చెందడం అయితే జరిగింది. ఈ యొక్క మైగ్రేషన్ వర్క్ కావచ్చు, సాఫ్ట్వేర్కి సంబంధించిన వర్క్ కావచ్చు, అదేవిధంగా కంపెనీ ప్రాసెస్లో ప్రతి ఒక్క ఫౌండర్సే కాకుండా కొత్త కస్టమర్స్, కొత్త యూజర్స్ వాళ్ళని తీసుకొచ్చే computing computing U S Securities and Exchange Commissions on ప్యాసివ్పై ఒక దావా అనేది వేయడం అయితే జరిగింది. కంపెనీ పిరమిడ్ స్కీమ్ అని ఆరోపించింది.
యూఈఎఫ్ఏ చాంపియన్స్ లీగ్లో ఖాతాల్లో లీగా స్ట్రీమింగ్ను స్పాన్సర్ చేయడం, అదేవిధంగా సలహాలు భాగస్వాములు యొక్క ఈవెంట్లో ఆన్ ప్యాసివ్లో కూడా పాల్గొనడం అనేది జరిగిందని వివిధ కొన్ని కొన్ని రకాల రూమర్స్ అనేవి రావడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ యొక్క ఆల్రెడీ యూఎస్లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజింగ్ కమిషన్స్ ఆన్పేసివ్పై దావా వేసిందని ఆల్రెడీ మన ఒక రెండు వేల ఇరవై మూడులోనే మనందరం తెలుసుకున్నాం. వీటిని క్లారిటీగా ఈ ఒక కంపెనీ మీద ఉన్న విషయాలను సీఈఓ యాష్ ముఫారే మనకి చెప్పడం అయితే జరిగింది. ఇది ఎలా అంటే మనకి కంపెనీ మీద ఆల్రెడీ కేసు ఉందని ఎవరో ఇద్దరు వ్యక్తులు ఈ యొక్క కంపెనీలో జాయిన్ అయిన ఫౌండర్సే మా మీద కంప్లైంట్ అనేది చేశారు. అదేవిధంగా ఈ యొక్క పిరమిడ్ స్కీమ్ అని చెప్పడం అయితే జరిగిందని ఆల్రెడీ మనకి సీఈఓ యాష్ ముఫారే మనకి ఒక వెబినార్లో చెప్పడం అయితే జరిగింది. అది మీరు లైవ్లో విన్నట్టయితే మీకు కూడా కొంచెం క్లారిటీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఎందుకంటే టీమ్ చాంపియన్స్ అనేది చాలా గొప్ప గొప్ప లీడర్స్, అంటే మన ఏపీ తెలంగాణ మన గ్రేట్ లీడర్స్ ఎలా ఉన్నారో అదేవిధంగా ఇండియాలో, దుబాయ్లో, ఈ వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వీళ్ళందరూ ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఒక మీటింగ్స్ని, ఒక టీమ్ చాంపియన్స్ అని ఒక రకరకాల మీటింగ్స్ అనేవి మన కంపెనీ గురించి డైలీ ఒక వీడియోస్లో మన ఒక కంపెనీ ఒక అప్డేట్స్ అనేవి జరుగుతూ ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళు మనకి కొంతమంది మాత్రమే మన ఒక ఛానల్కి నమ్మి మన జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని వాళ్ళు మనకి కొన్ని పోస్టులు చేస్తారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ని నేను మీతో పంచుకున్నాను తప్ప వేరే ఉద్దేశం అయితే ఏమీ ఉండదు my dear founders. అదేవిధంగా మనకి ఇన్ని సంవత్సరాలుగా సపోజ్ ఇన్ని సంవత్సరాలుగా నేను యూట్యూబ్ ఛానల్ అనేది చేస్తున్నాను. మనకి మొట్టమొదటిసారిగా మనకి పేమెంట్స్ ఈ నెలలో తీసుకోబోతున్నాం my dear founders. నేను పేమెంట్ ఎంత తీసుకుంటున్నాను ఏంటనేది నేను మీకు లైవ్ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఆ మనీ అనేది నాకు దాదాపు ఇన్ని వీడియోలు పెట్టినా సరే నాకు ఎప్పుడూ ఇంత హ్యాపీనెస్ అనేది కలగలేదు. కానీ యూట్యూబ్ అనేది ఇదే నా పేమెంట్స్ గేట్వేకి మొదటిగా రావడం అయితే జరిగింది. ఈ అంద ఇదంతా జరగడానికి మీ అందరూ సపోర్ట్ సహాయం లేకపోతే నేను ఇప్పటికీ సాధించేవాడిని కాదు. అదేవిధంగా నేను మీకు కొత్త కొత్త వీడియోస్ పెడతానని, మూవీస్ గురించి చెప్తానని చెప్పడం అయితే జరిగింది. కానీ నేను ప్రపంచంలో ఎవ్వరు చెప్పలేనటువంటి ఒక శాస్త్రం మన దగ్గర ఉంది. దాదాపు ఆ ఒక శాస్త్రాన్ని చెప్పాలి అంటే నాకే కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే అలాంటి శాస్త్రం అన్నమాట అది. ఎందుకంటే ఆ శాస్త్రం గురించి నేను చెప్తే నాకే ఒంట్లో బాగోదు, అది నాకు చాలా అనారోగ్యం అనేది కలుగుతుంది దాని గురించి చెప్తే. మీకు ఈ వీడియోని చివరి వరకు వింటేనే మాత్రమే ఈ ఒక లాస్ట్ నుంచి చెప్పిన ఈ ఒక ఫైవ్ సెకండ్ థర్టీ సెకండ్స్ విషయాలు అనేవి మీకు ఈ యొక్క శాస్త్రం గురించి తెలుస్తాయి. ఒకవేళ శాస్త్రం గురించి చెప్పమంటే మాత్రమే నేను ఆన్ బేసి వీడియోస్తో పాటు ఈ యొక్క శాస్త్రం వీడియోస్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అది దాంట్లో ఉన్న ఒక విద్య, ఒక సంపన్నమైన ఒక విద్య ఆ శాస్త్రంలో ఉంది.
దానికి మనం మనం యూట్యూబ్లో మంత్రశాస్త్రాన్ని కొడితే రకరకాల ఏవేవో పిచ్చి వీడియోలు వస్తాయి. అదేం కాదు, ఒరిజినల్ మంత్రశాస్త్రం అనేది నా దగ్గరే ఉంది. ఆ వీడియోని నేను ఒకే ఒక్కసారి పెట్టాను. కాకపోతే అది పెట్టిన తర్వాత నాకు ఒంట్లో బాగోక మాత్రమే ఆ వీడియోని డిలీట్ చేశాను, ఛానల్ కూడా డిలీట్ చేశాను. కానీ ఇప్పుడు మీరందరూ వాటి యొక్క శాస్త్రం గురించి తెలుసుకోవాలి. అసలు శాస్త్రంలో ఎలాంటివి ఉన్నాయి, మీరు మనం నేనైతే నేను ఒక బ్రాహ్మణ్స్ ద్వారా పనిచేస్తాను కాబట్టి ఆ అనుభవంతోనే ఈ యొక్క శాస్త్రం చెప్దామని ఒక ఆలోచన అనేది నాకు రావడం అయితే జరిగింది. మీ ఇష్టం my dear founders, on పేజ్తో పాటు ఈ శాస్త్రం ఒక వీడియోస్ చెప్పాలి అంటే మీ ఇష్టమే, చెప్దామంటే చెప్తాను, లేకపోతే లేదు. ఓకేనా? వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు my dear founders. ఇందులో మీరు కామెంట్ పెట్టారనుకోండి, నేను ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టుగా ఏ విషయం కరెక్ట్గా చెప్పాను, ఇంకా ఏ విషయం మీకు వివరంగా కావాలి, ఏ విషయం కస్టమర్స్ గురించి కావాలా, ఫౌండర్స్ గురించి కావాలా, అసలు మీకు దేని గురించి టాపిక్ కావాలనేది నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? దయచేసి ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి.